ప్రభు కోపిస్తే ఆ కోపానికి పర్వతాలు గడగడ గడగడ అంత శక్తిగలవాడు నీకు తోడై ఉన్నాడు అలాంటి వాడు నీ పక్షంలో చేయడ్డబెట్టి నిలబడ్డాడు రా ఎవడొస్తాడు అని ఆయన బలం తెలుసుకోవాలి ఆయన ఎంత శక్తి గలవాడో ఎంత పరాక్రమవంతుడో ఎంత పౌరుషం కలిగినవాడు అసలు ఆయన స్థాయి ఏందో నీకు తెలిస్తే ఇదే మాట అంటావు ఆయన నా పక్షమును ఉంటే అసలు నాకు విరోధేవాడు ఉంటాడా వాడు నాకు విరోధంగా పడగెత్తునోడు ఉంటాడా నామ రూపంలో లేకుండా నశిస్తాడు ఎందుకు సృష్టికర్త నాకు తోడై ఉంది ఎవరు నీకు తోడై ఉంది ఎవరు మరి ఏదేం చేస్తారు నిన్ను మనుషులు భయపెడుతున్నారు ఎంతవరకు ఉంటారు వాళ్ళు kč zuby